అందరికీ నమస్కారం, welcome to మనం టీవీ. నేను మీ పవన్ బేస్వాడ. మనతో పాటు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ లలిత్ కుమార్ గారు. సార్ నమస్తే. అసలు ఏంటి మంచు వివాదం? మంచు వివాదం గత కొన్ని నెలలుగా సాగుతూనే వస్తుంది. వీరు తెగేదాకా లాగుతున్నారా? అందులో ముఖ్యంగా మంచు మనోజే హైలైట్ అవుతున్నారు. ఆయన తన సొంత అన్న మంచు విష్ణు పైన చేసేటటువంటి కొన్ని కామెంట్లు చూస్తే తన అన్నకు తన పైన కుళ్ళుందని, ఆస్తుల కోసమే విష్ణు గొడవ చేస్తున్నాడని, తనని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టేందుకు కూడా ముఖ్య కారణం విష్ణు అంటూ మంచు మనోజ్ కొన్ని కామెంట్లు అయితే గట్టిగానే చేస్తున్నాడు. అటుపక్క మంచు మోహన్ బాబు నుంచి కామెంట్లు రాకపోయినా కూడా పూర్తిగా ఆయన ఆధీనంలోనే మంచు విష్ణు నడుస్తున్నాడంటూ మంచు మనోజ్ మరొకటి. తన తండ్రి అమాయకుడు మోసం చేస్తున్నారంటూ విష్ణు టీం ఆయన్ని మోసం చేస్తున్నారంటూ మంచు మనోజ్ ఇలా వరుసగా విమర్శలు చేస్తూ వస్తున్నాడు. ఇంకోటి, వాళ్ళు నడిపేటువంటి విద్యా సంస్థలపై కూడా కొన్ని సలహాలు ఇస్తే తీసుకోకుండా డబ్బుల్ని వృధా చేస్తున్నారు, విద్యార్థుల భవిష్యత్తు ఇట్లా పణంగా పెడుతున్నారంటూ మనోజ్ గతంలో కూడా కొన్ని కామెంట్లు చేయడం మనం చూసాం. అసలు వివాదం ఎక్కడ మొదలైంది, ఎక్కడికి పోతుంది, దీని అంతటికీ మూలం ఆస్తులేనా? మీ విశ్లేషణ ఏంటి మంచు వివాదం పైన?
ఒకటి పవన్, ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచు కుటుంబం గురించి ఈ సమాజానికి అవసరంలా. First point. అది వాళ్ళ ఇంట్లో సంబంధించిన ఆస్తుల గొడవ, అన్నదమ్ముల మధ్య గొడవ, తల్లి తండ్రి మధ్య గొడవ సంబంధించి.
ఓకే.
అది మనకి ఇది ఏదైనా ఎవరికైనా ఉపయోగపడే అంశము కాదు. ఇప్పుడు ఇదే మంచు ఫ్యామిలీకి సంబంధించి ఇంత జరుగుతున్నా కూడా సినీ ఫీల్డ్ నుంచి ఎవరైనా స్పందించారా?
లేదు.
ఎవరైనా పెద్ద మనుషులు ముందుకు వచ్చేసి ఏమిటి సమస్య అని చెప్పి మనోజ్కి కానీ లేకపోతే మోహన్ బాబుకి కానీ విష్ణుకి కానీ ఎవరన్నా సంప్రదించారా?
లేదు లేదు.
పట్టించుకోవాలా? ఈ సమాజం ఎందుకు పట్టించుకుంటుంది? ఏమవసరము? సమాజంలో ఉండే ప్రజలకు చాలా పనులు ఉంటాయి. మీకు నచ్చకపోయినా మీ మీ అన్న మీ నా మీ మీ నాన్న నీకు మోసం చేస్తున్నా ఎవరు ఏం చేయలేరు. మీరు న్యాయబద్ధంగా చట్టబద్ధంగా మీరు వెళ్ళాల్సిందే, మంచు మనోజ్ అయినా కూడా.
ఓకే.
కాకపోతే టీవీలలో కనపడే కొద్దీ ఏమవుతుందంటే ఒకరోజు చూస్తారు, రెండు రోజులు చూస్తారు, మూడో రోజు వదిలేస్తారు.
అవును.
వీళ్ళు చేసే ఇష్యూ వల్ల తెలంగాణ పోలీసులకు ఎంత పని పడుతుంది తెలుసా? ఎంత డబ్బు వృధా అవుతుంది తెలుసా? వాళ్ళ ఆస్తులకు ప్రొటెక్షన్ ఇవ్వాలా, వాళ్ళ కార్లకు ప్రొటెక్షన్ ఇవ్వాలా? ఇంత అవసరమా తెలంగాణ పోలీసులకి? ఒక ఫ్యామిలీ వివాదం అది.
అవును.
ఇంతమంది పోలీసులు వర్క్ చేయాలి, ఎంత టైం వేస్ట్ వాళ్ళకి. వీళ్ళు ఇష్యూ జరిగితే ఈ సోషల్ మీడియాలోనూ మెయిన్ స్ట్రీమ్ మీడియాలోనూ ఇష్యూస్ వస్తాయి. జనం టైం కూడా వేస్టే కదా.
అవును.
ప్రతి ఇంట్లో ఇష్యూస్ ఉన్నాయి.
వాళ్ళంతా టీవీల ముందు ఇష్యూ, ఈడ ఈ పోలీస్ స్టేషన్లు, కోర్టులు, ఇదే పంచాయతీ లేదు కదా. కానీ ఇక్కడ ఏంటంటే మనం మాట్లాడుకోవాల్సింది, మోహన్ బాబు గారికి సెకండ్ మ్యారేజ్ అందరికీ తెలిసిన విషయమే. తర్వాత మంచు మనోజు వీళ్ళు ఇదయ్యారు. మొన్నటి వరకు బాగానే ఉండింది. ఎప్పుడైతే మంచు మనోజు ఈ సెకండ్ మ్యారేజ్ సంబంధించి భూమా అఖిలప్రియ వాళ్ళ సిస్టర్ని చేసుకున్నప్పటి నుంచి వీళ్లకు ఆ అమ్మాయి అంటే ఇష్టం లేదేమో, ఆ పెళ్ళి మనోజ్ చేసుకోవడం ఇష్టం లేదేమో అనే ఉద్దేశంతో అప్పటి నుంచి ఇష్యూస్ జరుగుతూ ఉన్నాయి.
ఓకే
అతను మా బిడ్డ కాదన్నట్లు వీళ్ళు వ్యవహరిస్తారు. అది అంతర్గతంగా ఏం జరుగుతున్నప్పటికీ ఈ ఇదైతే మంచు మనోజు టీవీల ముందు చెప్పుకోవటం వల్ల వచ్చే లాభం ఏముండదు.
అయితే ఇప్పుడున్న ఆస్తిపాస్తుల వరకు మోహన్ బాబు తన స్వయం కృషితో సంపాదించుకున్న ఆస్తులు వారసత్వంగా వచ్చినాయి, కొద్ది గొప్ప ఉంటే అవి పంచుతారు. కానీ మోహన్ బాబు సొంతంగా తన స్వయం కృషితో సంపాదించుకున్నటువంటి ఆస్తుల కోసమే మంచు మనోజ్ ఇంకా తన తండ్రి అమాయకుడని, తన తండ్రి ఆ ప్రేమను పొందటానికి, తన తండ్రికి సపోర్ట్గా నిలవటానికి తన తండ్రి మీద కొంత పాజిటివ్గా కామెంట్లు చేస్తున్నాడు కూడా వినపడుతుంది. ఇక మంచు మనోజ్కి మోహన్ బాబుకి వచ్చిన గ్యాప్ని యూజ్ చేసుకొని విష్ణు ఆస్తుపాస్తులు పూర్తిగా తను కొట్టేయడానికి చూస్తున్నారంటూ కొన్ని మాటలు వినపడుతున్నాయి.
అవును,
అసలు నిజమేనంటారా? నిజంగా విష్ణు ఆ గ్యాప్ని యూజ్ చేసుకునే ప్రయత్నం చేశాడని అనొచ్చా?
తప్పకుండా. ఎందుకంటే ఎప్పుడైతే మోహన్ బాబుకి ఇష్టం లేని పని చేశాడో దాన్ని విష్ణు మలుచుకున్నాడు. ఇప్పుడు ఆ మోహన్ బాబు సంపాదించిన ఆస్తి మనవాళ్ళకు వస్తుంది, తనకి రాకపోయినా. అతను ఆ ఏం వీలు రామ రాస్తున్నాడు, లేదా ఇప్పుడే ఏదైనా సెటిల్మెంట్ మనవాళ్ళ పేరు మీద ఏమన్నా రాసుకుని బయటకు వచ్చేస్తాడా అంటే, ఆ బిడ్డకి ఎంతైతే ఏదైతే ఇస్తావో ఈ బిడ్డకి అంతే ఇచ్చి పంపించేయాలి. నీకు ఇష్టం లేదు, విష్ణుకి ఏదైతే ఇవ్వగలుగుతావో అది ఇచ్చేసేయి. ఈ బిడ్డకి ఎంతైతే ఇస్తావో అది ఇచ్చేసి పంపించేసేయి, నీకు ఇష్టం లేనప్పుడు. అంటే ఒకవేళ నేను ఇవ్వాల్సిన హక్కేం లేదు, ఆయన మోహన్ బాబుకు కూడా తన ఆస్తిలో బిడ్డకి ఇవ్వాల్సినంత రూల్ ఏం లేదు.
అవును,
ఇవ్వనన్నా చెప్పేయి, ఇవ్వను అనన్నా చెప్పేసి అది పెద్ద మనుషులు కూర్చొని సెటిల్ చేసుకోవాల్సింది. ఇది కోర్టులో తేరే వ్యవహారాలు కాదు. కానీ ఇట్లా రోజు ఒకసారి టీవీల ముందుకు రావడం వల్ల ఏమవుతుందంటే ఆ ఇంటి దగ్గర పోలీసులు టైంను వేస్ట్ చేస్తారు. పోలీసులు చాలా పనులు ఉన్నాయి తెలంగాణలో. ఎంతసేపు మీ ఇంటి చుట్టూ మంది మార్బలము, రౌడీలు, గుండాలు, జీపులు, తలుపులు తోసుకొని వాళ్ళు లోపలి ఇవ్వడము, తలుపు మీరు లోపల నుంచి వచ్చి ఇలా బయటికి తరమడము, మీరు కొట్లాడుకోకుండా ఈ పోలీసు వాళ్ళంతా కలిసి మిమ్మల్ని ఎడదీయడం, ఇదే పని అయిపోయింది ఒక ఆరు నెలల నుంచి. ఏదేమైనా కూడా మంచు మనోజ్ కూడా వీళ్ళు కూర్చొని మాట్లాడుకోవాలి. ఇంక మోహన్ బాబు వాళ్ళ పంచాయతీ అంటే కూడా ఎవడు పెద్ద మనిషికి పంచాయతీకి రారు, ఎందుకంటే తెగదు కాబట్టి.
హ్మ్. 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 అసలిప్పుడు మంచు విష్ణు తీస్తున్న ఒక సినిమా, తన డ్రీమ్ ప్రాజెక్ట్ అంటూ కన్నప్ప అని ఒక సినిమా తీస్తున్నాడు.
అవును,
దానికి పెట్టే ఖర్చు విషయంలో కూడా మంచు మనోజ్ ఆ డబ్బంతా ఎక్కడిది, ఎలా వస్తుందని క్వశ్చన్ చేయడం స్టార్ట్ చేస్తున్నాడు. మరి ఇదంతా ఇక ఆస్తిపాస్తుల గొడవని మనం కన్ఫర్మ్ చేసుకోవచ్చు అయితే.
అంటే ఆస్తుపాస్తులు మనోజ్ ఏంటంటే ఇప్పుడున్న ఆస్తులను ఎక్కడో బ్యాంకులో తనఖా పెట్టేసి ఈ సినిమాకు సంబంధించి బ్యాంకుల్లో లోన్లు తీసుకొచ్చారు, బయట నుంచి లోన్లు తీసుకొచ్చారు.
హ్మ్.
రేపు ఆ సినిమాకి ఏదైనా జరిగితే కనుక మొత్తం మనం సక్సెస్ అయితే పర్లేదు, ఒకవేళ ఫెయిల్ అయింది అనుకోండి ఫైనాన్షియల్గా కొంచెం ఇబ్బంది పడాలా, చేసిన అప్పులన్నీ కట్టాల్సిన పరిస్థితి ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు నాకేమి ఉండకపోవచ్చు అనే ఉద్దేశంతో ఇప్పుడే ఏదో తొందరపడుతున్నాడేమో అనిపిస్తుంది.
అంటే మంచు ఫ్యామిలీ ఆస్తులు ఒక సినిమా ఫ్లాప్ అయితే అయిపోయేంత ఆస్తులు అంతే అంత తక్కువగా ఉంటాయా?
ఆస్తులు అంటే ఒకటి, ఏది కూడా బయట నుంచి మార్కెట్లో క్యాష్ కావాలంటే ఏదో ఒక ఆస్తి తనఖా పెట్టాల్సిందే.
హ్మ్. ప్రస్తుతానికి.
బ్యాంకులో ఒక సైటు పెట్టాలి, లేకపోతే బిల్డింగ్లు పెట్టాలి.
హ్మ్.
బ్యాంకుల్లో పెట్టే డబ్బులు తీసుకొని దాన్ని సినిమా మీద పెట్టారు.
అవును. అవును.
ఇప్పుడు ఆ కాలేజీ లెవెల్లో కాలేజీల్లో వచ్చే స్కూళ్ళల్లో వచ్చే డబ్బులు ఏమవుతాయి, ఆ శాలరీస్కు ఆ మెయింటెనెన్స్కు వాటికి సరిపోద్ది.
హ్మ్.
ఇప్పుడు రేపు ఏదైనా సినిమా ఫ్లాప్ అయిందనుకోండి, మొత్తం ప్రాపర్టీస్ అంతా కూడా కోల్పోయే పరిస్థితి.
హ్మ్.
అవన్నీ రీ రీపే చేయాలంటే లిక్విడ్ కావాలి కదా మనకు, రెవెన్యూ.
అంతే. అంతే.
ఈ ఉద్దేశంతో మనోజ్ ఏదో తొందరపడుతున్నాడు అనిపిస్తుంది. కానీ ఏదైనా దీనికి ఎంత త్వరగా పోలీస్ స్టాప్ పెట్టుకుంటే జనాల సమాజంలో జనాల టైంను సేవ్ చేసినట్టు అవుతారు, ఆ పోలీసుల టైంను సమయాన్ని కూడా సేవ్ చేసినట్టు అవుతారు.
హ్మ్. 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 కొంత ఆ రెప్యుటేషన్ కూడా కాపాడుకున్న వాళ్ళైతారు. ఫ్యామిలీ తరపు నుంచి ఉన్నట్టు.
ఏదైనా కూడా వాళ్ళది తప్పు ఎవరిది ఒప్పు ఎవరిది అంటే ఇక్కడ మనం బయటకు వచ్చేది ఎంత మనోజే వస్తున్నాడు కానీ వీళ్ళు రావట్లేదు కదా.
హ్మ్. హ్మ్.
వాళ్ళు పోలీసులు కోర్టులు ఆ వ్యవహారాలు చూస్తున్నారు ఆ లైన్లో.
హ్మ్.
మనకు కనపడేదంతా మనోజే.
హ్మ్.
నువ్వు మనోజ్ వచ్చి నీ ఆవేదన అంతా చెప్తున్నావు, మా అన్న ఇట్లా ఇది చెప్తున్నావు.
హ్మ్.
నువ్వు ఎంత చెప్పినా నీకు సాయం చేసేవాడు ఎవడు లేడు, చేయలేరు కూడా.
అసలు, అసలు ఆస్తిపాస్తుల కోసం కాదు, ఆత్మగౌరవం కోసం నా పోరాటం అని చెప్పే వ్యక్తి ఆ కుటుంబ గౌరవాన్ని కూడా కాపాడాల్సిన అవసరం ఉంది. మరి మంచు మనోజే ప్రతిసారి మీడియా పైన రచ్చకెక్కడం ఇదంతా జరుగుతా ఉంది.
అవును,
మనోజ్ కొంత ఆహ్, కూల్‌గా ఉండే అవకాశం లేదంటారా ఇంకా అసలాయన?
అంటే ఏది కూడా ఇప్పుడు మొన్న చిత్తూరు జిల్లాకి వెళ్ళాడు, చిత్తూరు తిరుపతి దగ్గర వెళ్ళాడు, అక్కడ ఇష్యూ గొడవ, అక్కడ పోలీసు వాళ్ళు కూడా వీళ్ళు మనోజ్ మీద పోలీసులను వాడుతూ ఉన్నారు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పోలీసులు కూడా అక్కడ చి తిరుపతిలో ఉంటే కనుక తిరుపతిలో ఉండనీయకుండా కూడా మళ్ళీ హైదరాబాద్ పంపించారు.
హ్మ్.
మళ్ళీ హైదరాబాద్కి వస్తే నా కార్లు తీసిపోయారని చెప్పి నిన్న ఇష్యూ.
హ్మ్. అవును. అవును. వాళ్ళ బ్రదరు తీసిపోయారని.
ఏమి మొన్న జనరేటర్ లైట్ ఆఫ్ చేశారు, జనరేటర్లో చక్కెర పోసాడని ఒక ఇష్యూ.
అవును.
ఇవన్నీ ఎట్లా ఎట్లా ఉన్నాయంటే ఇది ఏదో చిన్నపిల్లల చేష్టల్లాగా ఉంది.
హ్మ్. కొంచెం సి సిల్లి సిల్లీగా వెళ్తున్నారు.
దీనికి ఏదైనా కూడా మోహన్ బాబు గారికైనా మనం ఛానల్ తరపున చెప్పడం ఏంటంటే, ఇది రోజు ఇష్యూ టైం వేస్ట్ జనాలకు.
హ్మ్.
కాబట్టి మీరు ఒకసారి కూర్చోబెట్టి ఏదో ఒక సెటిల్ చేసి పంపించేస్తే మీరు వద్దనుకుంటారా, వద్దని ప్రకటించేయండి.
హ్మ్. అసలు క్రమశిక్షణ అంటే కలెక్షన్ కింగ్ మోహన్ బాబు ఫ్యామిలీ అని చెప్పుకునే దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు చిన్న చిన్నపాటి కామెడియన్ దగ్గర నుంచి కామన్ మ్యాన్స్ కూడా కామెంట్స్ చేసే పరిస్థితి దిగజారిపోయింది.
లా ఇప్పుడు ఈ పరిణామ క్రమంలో జరిగితే లాస్ట్కు మన ఒక ఛానల్ రిపోర్టర్ను కొట్టాడు, కేసు అయ్యింది, అది అరెస్ట్ చేసే స్థాయికి పోతే మళ్ళీ ఎవరో ఢిల్లీలో కాళ్ళు కడుపులు పట్టుకునేసి అదొక బెయిల్ తెచ్చుకునేసి ఈ వయసులో ఈ వ్యవహారాల వల్ల ఏమి ఇంత బతుకు బతికి జైలుకి పోవాల్సిన రావాల్సిన పరిస్థితికి మోహన్ బాబు ఈ ఏజ్లో రావడం అంటే చాలా దురదృష్టకరం.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. రాజీ పడి. కరెక్ట్. హ్మ్. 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 హ్మ్.
అందుకు ఇంక ఇష్యూస్ పెద్దది కాకుండా ఏమి ఈ రేపు ఏదైనా అఘాయిత్యం జరగకుండా మీరు ఏదైనా ఇస్తే ఇచ్చి పంపిండి, లేదా తెగదెంపులు చేసేసుకోండి, ఏదైనా ఇచ్చి తెగదెంపులు చేసుకోండి, లేదా ఈ మీకు ఇచ్చే ఇది లేదు, అడిగే రైటు మనోజుకు లేదు, మీ ప్రాపర్టీలో ఇవ్వను అని చెప్పి ప్రకటించేయండి, లేదా ఎంతో కొంత ఇచ్చేసైనా సెటిల్ చేసేయండి.
హ్మ్. ఓకే. హ్మ్. అదే. హ్మ్. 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 ఆల్రెడీ అంతర్గతంగా అదే జరుగుతుంది అనిపిస్తుంది. హ్మ్.
ఇచ్చేస్తే అయిపోద్ది కదా ఇష్యూ.
అంతే.
ఇప్పుడు మీరు చేసుకున్న ఈ దీనివల్ల మీ కేసులు బెయిల్, ఇప్పుడు బెయిల్ మీద ఉన్నాడు ఆయన, ఏమి ఇది ఇట్లే ప్రొలాంగ్ చేసేసరికి రేపు ఏదైనా మనోజు తనకు తాను అఘాయిత్యం చేసుకున్నా, మనోజే మిమ్మల్ని ఏమైనా చేసినా
హ్మ్. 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 హ్మ్.
చివరికి నష్టపోయేది మీరే, నీ కుటుంబమే మళ్ళీ నష్టపోతుంది, జైలు పాలవుద్ది.
Right right.
కాబట్టి మోహన్ బాబు గారు, మంచు విష్ణు వీళ్ళు ఈ ఇష్యూను ఇంతటితో క్లోజ్ చేసి సెటిల్ చేసేసుకుంటే ఇట్లా పోలీసులకు పని లేకుండా పోతుంది, జనాలు కూడా దీన్ని ఎంటర్టైన్మెంట్గా కాకుండా వేరే పనులు చూసుకునే అవకాశం ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
Pawan.
Right sir, thank you so much.